మూసీ సుందరీకరణ అంశంలో ప్రతిపక్షాల ఆరోపణల్ని పట్టించుకోవద్దంటూ హైదరాబాద్ ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. అధికారంలో ఉన్నప్పుడు ఓ మాట, అధికారం పోయాక ఓ మాట బీఆర్ఎస్ నేతలు చేస్తున్నారంటూ పొన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో మూసీ ప్రక్షాళనకు సంబంధించి మాట్లాడిన పొన్నం ప్రభాకర్ బీజేపీ, బీఆర్ఎస్లు తానా అంటే తందానా అన్నట్లు వ్యవహరిస్తున్నాయంటూ మండిపడ్డారు. హైదరాబాద్పై పెట్టిన ఖర్చు వివరాలపై చర్చకు రావాలంటూ మాజీ మంత్రి కేటీఆర్కు సవాల్ విసిరారు.
ఇప్పుడు బఫర్ జోన్ కానీ FTL కానీ మేము ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయడం లే. దయచేసి ప్రజలు రాజకీయ పార్టీలు రెచ్చగొడితే రెచ్చిపోకుండా సంవయనంగా మీకు ఏదైనా హక్కుగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సినటువంటి అంశం మీద తప్పకుండా మీరు దాన్ని పొందాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ రోజు ఏదో కొత్తగా గతంలో ఎప్పుడు లేనటువంటి మాట మాట్లాడుతున్నాం అనుకునేటువంటి మాట కూడా కాదు. ఇగో ఇది ప్రకటన 10,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లని ఆనాడు మున్సిపల్ శాఖ మాత్యులు యువరాజు కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాట. ఇవాళ ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నారు? ఇవాళ దీన్ని కూడా రాజకీయం చేసి కొంతమందిని ప్రేరేపితం చేసి వీడియోల ద్వారా మీ మీద మొత్తం చేయరాని తప్పు, చట్టానికి వ్యతిరేకంగా చేస్తున్నాం, ప్రజలందరికీ అన్యాయం చేస్తా ఉన్నాం, ప్రజలందరినీ రోడ్డు మీద పడేస్తా ఉన్నాం అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఇది తప్పు. దయచేసి హైదరాబాద్ ప్రజలు గమనించండి. ఇవన్నీ మేము కొత్తగా సృష్టించినటువంటి ప్రకటనలు కాదు. మూసి ఆక్రమణలు తొలగించండి అని ఇగో సాక్షాత్తు ఆనాటి ఉన్నటువంటి మంత్రి గారు చెప్పినటువంటి మాటలు ఇవి. అవును, బాధ కలుగుతుంది. చాలా కాలంగా మీరు అక్కడ ఉన్నారు, మిమ్మల్ని కూడా మార్పు చేసి ఇంకా అభివృద్ధి రావాలని కోరుకుంటోంది. మీకు ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన కాదు. ఆ వాసనలా అక్కడ కంటే మీకు సొంతంగా ఒక ఇల్లు వస్తే మీరు మీ యొక్క వ్యవహారాలు చేసుకోవడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో చేస్తాను. దయచేసి రాజకీయ ప్రేరేపితం చేసేటువంటి ఇటువంటి పగటి వేషగాళ్లతోటి వాళ్ళ ప్రమేయం కాకుండా అనే మాట కోరుతాను.